అలాగే నంద్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి ఎన్ఎండి ఫరూక్ సార్ గారు అఖండ మెజారిటీతో గెలిపించిన జనసేన నాయకులకు, జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు అందరికీ నేను నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. నంద్యాల అంటేనే చాలా ప్రత్యేకత. ఇక్కడ చాలా సీనియర్ నాయకుడు అయినటువంటి ఎన్ఎండి ఫరూక్ సార్ గారిని గెలిపించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎన్నో అనుభవాలు ఉన్నటువంటి, దాదాపు 40 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఎన్ఎండి ఫరూక్ సార్ గారిని గెలిపించుకున్నామంటే నంద్యాల అభివృద్ధి చెందబోతుందని చాలా సంతోషంగా ఉంది. అలాగే మన యువ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారు ప్రతి కార్యక్రమంలో మమ్మల్ని ముందుంటూ ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేసుకుంటూ పార్టీ విజయంలో మంచి పాత్ర పోషించినటువంటి ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నాతో పాటు కష్టపడిన మా నాయకులు రాచమడుగు చందు గారికి, గురువు గారికి, దండు మురళి గారికి, ప్రతి ఒక్కరికి, జన సైనికులకు అందరికీ నేను పాదాభివందనం తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
ఓకేనా?
జనసేన నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి 4వ తేదీ పోలింగ్లో నంద్యాల అభ్యర్థి అయిన ఎంఎండి ఫరూక్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి వైకాపాను మట్టిపాలు చేసినటువంటి జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి అభ్యర్థులకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీ విజయానికి అంతటికి కూడా ఈ కూటమి అభ్యర్థులు అందరూ కలిసి పనిచేయడం వల్లనే చంద్రబాబు గారి నాయకత్వంలోను, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన జన సైనికులు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి మూకుమ్మడిగా యుద్ధం చేయడం వల్లనే ఇక్కడ వైకాపా అంతమైంది. నేను గతంలో చెప్పేవాడిని, బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించినట్టు ఈ నంద్యాలను బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో మనం పరిపాలించిన వాళ్ళు తరిమి కొట్టాలని, ఆ ఫలితాన్ని దక్కించాలి ప్రజలు. కాబట్టి ప్రజలకందరికీ రుణపడి ఉన్నాము. ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ నంద్యాల నుంచి పంపినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రజలందరికీ మంచి పరిపాలన, మంచి అభివృద్ధిని తెలుగుదేశం పాలన మరియు జనసేన పాలనలో కూటమిలో మంచి అభివృద్ధిని అందజేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చెప్పండి.
అందరికీ నమస్కారం. మీరు చూశారు రిజల్ట్, నంద్యాల రిజల్ట్ చూశారు, స్టేట్ రిజల్ట్ చూశారు. అసలు వైసీపీ వాళ్ళకి కొంచెమన్నా ఈ సిగ్గు ఉండాలి. Why not 175 అని అన్నాడు. ఈరోజు ఏమైంది? తక్కువమని 10 సీట్లు రాలేదు. ఏంది మళ్ళీ వాళ్ళకి ఏమంటే ఎంతసేపు అహం, మేము ఏమన్నా చేయగలుగుతాం, మా మాట అందరు వింటారు. ఆఫీసర్లను పెట్టుకొని, పోలీస్ వాళ్ళని పెట్టుకొని వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారు లాస్ట్ 5 ఇయర్స్లో చూసాం. ఒక చిన్న మనం ఏమంటే వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ చిన్న వాళ్ళ గురించి వ్యతిరేకం రాస్తే కూడా వాళ్ళు దానికి కేసు కట్టించి చాలామంది కార్యకర్తలను ఇబ్బంది.